నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. సో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే డిఎస్సి తుదికి విడుదల, నూట తొమ్మిది ప్రశ్నలకు జవాబులు మార్పు, వారంలో టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ అనేటువంటిది వెల్లడిస్తామనేటువంటిది అధికారులు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే రాష్ట్రంలో నిర్వహించినటువంటి ఈ యొక్క డిఎస్సి సిబిటి ఎగ్జామ్లో దాదాపుగా నూట తొమ్మిది ప్రశ్నలకు జవాబులు మార్చారు. అలాగే మొత్తంగా యాభై తొమ్మిది ప్రశ్నల్లో తప్పులు ఉన్నందున వాటిని అదనపు మార్కులు ఇచ్చారు. అంటే ఒక్క ప్రశ్నకు అర మార్కు చొప్పున కలిపారు అనేటువంటిది. అంటే అన్ని పేపర్లలో కలిపి వచ్చినటువంటి యాభై తొమ్మిది ప్రశ్నల్లో తప్పులు ఉన్నందున వాటికి మాత్రమే మార్కులు అనేటువంటిది కలపడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఒక్క పోస్టుకు ముగ్గురితో మెరిట్ జాబితా. కాబట్టి తుదికి అంటే ఏదైతే ఫైనల్కి విడుదలైందో డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చాయో అభ్యర్థులకు తెలిసిపోయింది. ఇక వాటికి టెట్ మార్కులు కలిపి, ఎందుకంటే ఇరవై శాతం మనకు వెయిటేజ్ అనేటువంటి టెట్కి సంబంధించింది ఉంటుంది కాబట్టి జిల్లాల వారీగా జనరల్ ర్యాంక్ జాబితా జిఆర్ఎల్ అనేటువంటిది మరో వారం రోజుల్లో ఇవ్వనున్నారు. అనంతరం జిల్లాల వారీగా ఒక్క పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితాను డిఓలకు పంపిస్తారు. ధృవపత్రాల పరిశీలన అనంతరం ఒక పోస్టు ఒకరిని ఎంపిక చేసి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. కాబట్టి అంటే వన్ is to three ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నటువంటి పని ఏంటంటే దాదాపు చాలామందికి అయితే టెట్ స్కోర్ యాడ్ అయ్యింది, అయితే కొంతమందికి యాడ్ కాలేదు. అవి కూడా యాడ్ అయితే నాలుగైదు రోజుల్లో యాడ్ చేసిన తర్వాత తప్పకుండా దానికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేసి వన్ is to three అనేటువంటిది ఎంపిక చేసి ఆ లిస్ట్ మొత్తం డిస్ట్రిక్ట్ పంపిస్తారు. డిస్ట్రిక్ట్ పంపించిన తర్వాత వాళ్ళకు అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది మీకు. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వన్ is to వన్లో మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అది మనకు జిల్లాల వారీగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జిఆర్ఎల్ అనేటువంటి ప్రకటన చేయడం వరకే డిఎస్సికి ఉన్నటువంటి పని, దాని తర్వాత మొత్తం డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి వాళ్ళే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా చాలామంది అయితే ఫైనల్ కీలో కూడా తప్పులు ఉన్నాయి సార్ అని చెప్తూ ఉన్నారు. రెండు వేల పదిహేడులో అయితే దాదాపు అయితే ఫైనల్ కీలో ఉన్నటువంటి తప్పులను కూడా కొద్దిగా సరిచేయడానికి ప్రయత్నం అయితే జరిగింది. బట్ ఫైనల్ కీ తర్వాత సరిచేయడం అనేటువంటిది ఉండదు. కానీ ఏం చేస్తారో ఏమో చూద్దాం ఒకసారి. వీలైతే ఏదైతే తప్పులు ఉన్నాయో, తప్పులుగా గుర్తించబడ్డాయో ఆన్సర్స్ అనేటువంటిది ఒకసారి మనకు కూడా కామెంట్ చేయండి. లేకుంటే మన వాట్సాప్ గ్రూపుల్లో అవి సెండ్ చేయండి. ఎందుకంటే మనం మెయిల్ చేద్దాము, లేకుంటే డైరెక్ట్ పోయి కూడా టీఎస్సీ ఆఫీస్లో కలిస్తే దానికి ఉన్నటువంటి ఏమన్నా పాసిబిలిటీస్ అనేటువంటిది వాళ్ళు చెప్తారు. కాబట్టి విత్ ప్రూఫ్ అనేటువంటిది ఉండాలండి. ఏదైనా సరే అకాడమీ బుక్ అనేటువంటిది ఉంటేనే మనకు దానికి సంబంధించినటువంటి తప్పులకు మనం ప్రూఫ్ అనేటువంటిది వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారు అనేటువంటిది ఒకసారి అయితే మనం అయితే ప్రయత్నం చేద్దాం. సో అదే రకంగా జూనియర్ అధ్యాపకులకు త్వరలో పదోన్నతులు. అయితే ఏవైతే జేఎల్గా పనిచేస్తూ ఉన్నారో, లైబ్రరీగా పనిచేస్తూ ఉన్నారో జూనియర్ కాలేజీలో వాళ్ళకు పదోన్నతులకు ఇప్పుడు సిఎస్ గారు అనుమతి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వాళ్ళకు డిగ్రీ కాలేజీలో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీ how తప్పకుండా ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము జేఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందా సార్ మళ్ళీ అంటే చాలా కష్టమే అండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో రావచ్చు అండి. కాబట్టి ఈ రకంగా అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మీ యొక్క డిఎస్సి మార్క్స్ అనేటువంటిది కామెంట్ చేయండి. అదే రకంగా మీ యొక్క డిస్ట్రిక్ట్ అనేటువంటిది కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. క్లియర్ కట్గా సుత్తి లేకుండా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఈ ఛానల్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. Thanks for watching. All the best. Bye. See you.